ప్రభుత్వ పరిధిలోని ఎండోమెంట్ ఆలయ నిర్వహణ యూట్యూబ్ ఛానల్ నిర్వాహకుడు జోక్యం సరికాదని టీడీపీ నేత బొత్తుకూరు సుధాకర్ రెడ్డి తీవ్రస్థాయిలో మండిపడ్డారు. సహజంగా ఎండోమెంట్ ఆలయ విధి నిర్వహణలు ఎండోమెంట్ అధికారి ఆధ్వర్యంలో జరగాలి. కానీ నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఏ అభివృద్ధి ఇతర పనులు నిర్వహించాలన్న ప్రైవేటు వ్యక్తులు యూట్యూబ్ నిర్వాహకుడు వ్యవహరించడం విడ్డూరంగా ఉందని, ఆలయకు సంబంధించిన విధి నిర్వహణలో యూట్యూబ్ ఛానల్ నిర్వాహకుడిని ఈవో ప్రోత్సహించడం, ఆలయ వ్యవహారాల్లో యూట్యూబ్ నిర్వాహకుడే కీలక పాత్ర వహించడం ఆశ్చర్యంగా ఉందంటూ స్థానికులు దుమ్మెత్తిపోశారు. దేవస్థానం పరిరక్షణకై రహస్యంగా భద్రపరిచినటువంటి ఆలయ సీసీ ఫోటోస్ వీడియోల ద్వారా ప్రచారం చేస్తూ ఆలయ ప్రతిష్టను దెబ్బతీస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. 1,50,00,000 దాతల సహకారంతో అన్నదాన సత్రం నిర్మాణం జరుగుతున్నా నిర్మాణ ప్రాంగణంలోకి విపరీతమైన చెత్త పేరుకుపోవడం, నిర్మాణంకు అంతరాయం కలగడం, అనేక మార్లు ఈవోకు ఫిర్యాదులు తెలిపినా పట్టించుకోకపోవడం బాధాకరమని పేరుకుపోయిన చెత్తను ఈవో కార్యాలయం ఎదుట ఉంచి నిరసన తెలపడం జరిగిందన్నారు. దేవస్థానానికి సంబంధించిన సీసీ ఫుటేజ్ లో ఆలయ అధికారులకు తెలియకుండానే యూట్యూబ్ ఛానల్లో ఎలా ప్రచారం అవుతున్నాయో తెలపాలంటూ ప్రశ్నించారు. సీసీ ఫుటేజ్లు అనధికారికంగా రిలీజ్ అవడాన్ని ఎండోమెంట్ ఉన్నతాధికారులు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయబోతున్నామని మీడియాకు తెలిపారు.
యూట్యూబ్ ఛానల్ అంటే నాకు గౌరవం ఉంది అందరి మీద. ఒక పనికి మాలిన ఏదో మా ఊళ్ళో ఒక ఉండడు, వాడికి చెత్త అంటే ఏందో ఆడ నిరసన తెలపడం అంటే ఏందో కూడా తెలియదు వాడికి. వాడు యూట్యూబ్ ఛానల్లో వాడు ఒక లీడర్ అంట ఆయన. దానికి వాడు దాన్ని తీసుకొచ్చి పోసి దాన్ని తీసుకొచ్చి ఈ సీసీ ఫుటేజీలు వాడికి ఎవరిచ్చారు, దౌర్జన్యంగా వాళ్ళ ఆడపిల్లకాయల మీద పోయి తీసుకొని చేశారంట. ఇప్పటికైనా ఈఓ వచ్చి దాని మీద వాడి మీద కేసు పెట్టి పూర్తి సీసీ ఫుటేజీలు ఎవరిచ్చారో కనుక్కుంటాడా, లేకుంటే మేము కోర్టుకు పొమ్మంటాడా? నేను ఎస్పీ గారి దగ్గరికి పోయి ఇద్దాం అనుకుంటున్నాం. ఆయనకు 5 రోజులు 6 రోజులు టైం ఇస్తాము. దీన్ని కానీ ఏం చెప్పకపోతే మళ్ళీ మేము ఎస్పీ కాడ పోతున్నాం. వీలైతే కోర్టుకు కూడా పోయి వాడి మీద తెలుసుకోవాలన్నాము. వాడికి చెప్తుండా, రే దేవుడికి టెంకాయ కొట్టారు, నువ్వు మగోడు కానీ అయితే 1,00,000 రూపాయలు ఇచ్చి అమ్మని చెయ్యి. నువ్వు పల్లిపాడని దేవుడు పోతుంటే ఆడ దేవుడు నా పెదాన్ని చూసావు, వాళ్ళు ఏదో పిల్లకాయ లేదు ఆడ అక్కడ అన్నారని నువ్వు ఏ రోజున దేవుడికి టెంకాయ కొట్టినావు అంటావు. నువ్వు అసలు ఏమనుకుంటున్నావురా? నీ ఊరేది, నీ వ్యవహారం ఏంది, నీ దోపిడీ ఏంది, నీ కథ ఏందిరా నువ్వా? వాడు పని అనేవాడికి మళ్ళీ వార్నింగ్ ఇస్తున్నాము. నేను గాని నోరు కానీ తెరిచానంటే వాడి మీద వాళ్ళ నాయన ఎట్ట చచ్చిపోయాడు అవమానంతో అర్జున్ వాళ్ళ చెట్టు కట్టించేసుకొని ఈడికి కూడా అదే గతి, ఈడు అట్టే వస్తాడు. ఈడు చేసిన పనులు, ఈడు సీసీ కెమెరాలు పెట్టి ఎట్ట ఆశ్రయించుకుంది, ఇంట్లో ఉండి ముసలామని ఆమె ఎట్టపోయిందో తెలియదు. ఇప్పుడు ఎన్నిగా నేను అడిగిలో వచ్చి ఒక్కసారి చెప్పానంటే పోద్ది. ఇది ఫస్ట్ చేస్తే నీకు వార్నింగ్గా చెప్తున్నాము. ఇంకొకసారి మా విషయంలో కానీ వచ్చి మా జోలికి కానీ వచ్చి మా పేర్లు కానీ ఎత్తినట్టుకుంటే మాత్రం నడీదులు కూర్చొని నువ్వు చేసిన వ్యవహారాలు మొత్తం తీసుకొచ్చి ఎస్పీ ముందు బయట పెడతా.
అందరికీ నమస్కారం. పోయిన సోమవారం జరిగిన ఒక చిన్న కార్యక్రమాన్ని అది ఎంత చిన్నదంటే అధికారులు దేవాలయ పరిరక్షణ విధానం ప్రకారం దేవాలయ ప్రాంగణంలో కట్టే ప్రతి ఒక్కటి దేవాలయానికి సంబంధించినదే. చెత్త పైన గవర్నమెంట్ ఎంత సీరియస్గా తీసుకుంటుందో ఆ విధానాన్ని ఇక్కడ పనిచేస్తున్న అధికారులు, స్టాఫ్ పనిచేయని విధంగా ఇద్దరు, ఒక వాచ్మ్యాను, ఒక స్లీపర్ చేత పని చేయించుకోలేని అధికారులు ఇక్కడ ఉన్నారంటే ఇది దేవాలయానికి అవమానమా, దేవాలయానికి ఇక్కడున్న గ్రామానికి అవమానమా? దీనికి అర్థం కావట్లా. నీట్గా చెత్తని నీట్గా చేయండి అని ముఖ్యమంత్రి కాడ నుంచి ఎమ్మెల్యే దాకా ఏమి చెత్త కనపడకూడదని చెప్తుంది. తీసుకొచ్చి ఇదంతా దేవాలయ ప్రాంగణమే కదా, కట్టే కాడ చెత్త ఎందుకు పడుద్ది? ఆదివారం దేవాలయానికి వస్తారు జనాభా. వచ్చిన జనాభాకి చెత్త పడుతుందని తెలిస్తే 3 గంటల నుంచి స్టార్ట్ చేస్తే సాయంకాలం 6 అవుద్ది, లేదా ఉదయం 7 గంటలకల్లా పని చేయించుకునే దానికి ఆయన రెడీ అయిపోద్ది, శుద్ధం చేసుకోవచ్చు. 9 గంటలకి ఆయన చెప్పాను అని చెప్తున్నాడు, 1కి 3 సార్లు చెప్పాను. ఆడకొచ్చి చెప్పిన తర్వాత ఏంది, సీసీ కెమెరా యొక్క నిరసన కోసమే ఈవో ఆఫీస్ ముందు వేసాడు. ఓకే, బాగానే ఉంది. దాన్ని ఎందుకు వేసాడు క్లారిటీ. ఒక యూట్యూబ్ ఛానల్ వేసింది చూపించి పదే పదే చేసేదానికంటే కారణం ఏందని తెలుసుకోవాల్సిన బాధ్యత అది దానికి ఉంది కదా. దాన్ని తెలుసుకోకుండా, కారణాలు తెలుసుకోకుండా దీన్ని ఇష్యూని పెద్ద చేసి దేవాలయం కాడ ఆధ్యాత్మిక విధానం ప్రకారం ఇక్కడ పోవాల్సి ఉండే దీన్ని పెద్ద చేసి దేవాలయ ప్రతిష్టను దిగజార్చి ఈ ఒకదాని తర్వాత సరే ఒకదాని తర్వాత పార్టీ ప్రెస్ మీట్లు ఇవన్నీ పెట్టి ఇవన్నీ చేయడం. ఇంకొక ఆయన నిన్న తెలుగుదేశం పార్టీ, ఏమయ్యా తెలుగుదేశం పార్టీలో ఒక వ్యక్తి చేసి చిన్న ఆడ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఏమన్నా కడుతున్నారాడా? తెలుగుదేశంది తెలుగుదేశం నాయకుడు చేయడానికి ఆయన ఒక దాతగా ఆ కార్యక్రమం చేస్తున్నాడు. ఆ దాత నిరసన తెలిపాడు, దాన్ని పార్టీకి ఎందుకు పోస్తారు? ఇది పార్టీ వ్యవహారమా? గుడికాడా? ఆయన సొంత వ్యవహారమా? గుడిది కాదా? అది రేపు ఆయన గుడికి ఇచ్చిపోతాడా? ఆయన ఏం జోబిలో పెట్టుకుపోతాడా? ఈ విషయాన్ని ఎవరికి నాయకులు తెలియదా? ఇది ఏ విధంగా మాట్లాడాలో తెలియదా? ప్రెస్ మీట్ పెట్టాలి దానికి? ఈ విషయాలు కొంచెం కూడా అర్థం లేకుండా ఉంటాయా? మా గత కాలంలో నిన్న వచ్చిన నాయకులు ఒక మాట చెప్పారు, అయా సంవత్సరం అయిపోతుంది, కమిటీ వేయలేదు, మాకు ఇంకా రాలా, మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత దేవాలయం కమిటీకి మాకు ఇంకా నోటిఫికేషన్ రాలా. గత 3 ఏళ్ళు ఏం చేశారు మీరా? ఖాళీగా పెట్టలా దేవాలయాన్ని? మేము అడిగామా? మరి ఇంకా వేసుకోండి, దేవాలయ అభివృద్ధికి బాగుపడుతుందని మేము చెప్పాము, సలహా చెప్పాము. నోటిఫికేషన్ మా రాష్ట్రంలో అంతా రాష్ట్రానికి ఏ టెంపుల్కి రాలా. మేమేమి రాష్ట్రం నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కమిటీ వేసుకుంటాం. గవర్నమెంట్ పోయిన 24 గంటలు మా కమిటీ మెంబర్లందరూ రాజీనామా చేసిపోయారు. మీలాగా కొంతమంది ఊగులాడినట్టు మేము మా నాయకులు ఎవరు ఊగులాడరు. మా తెలుగుదేశం పార్టీ గొప్ప పార్టీ, గౌరవమైన పార్టీ, ఓ నియమ నిబంధన కలిగిన పార్టీ.
ఈ పార్టీని ఏలెత్తి చూపించి వ్యక్తిగతంగా చూపించాలని కొంతమంది, వ్యక్తిగతంగా ఉంటే వ్యక్తిగతంగా మాట్లాడుకోండి, పార్టీని ఇన్వాల్వ్ చేయొద్దు. దేవాలయాల కాడ పార్టీలను ఎందుకయ్యా ఇన్వాల్వ్ చేస్తారు? వ్యక్తిగత విషయాలను పార్టీలకు ఇన్వాల్వ్ చేయడం, పార్టీలను పెట్టడం, ఒక మనిషిని బ్లోమ్ చేసి నాయకుడే కాదనట్లా, దేవాలయం కాడ ఆయన చేసే పని నాయకత్వానికి తెలుగుదేశంకి ఏమైనా రంగు పూసుకొని వచ్చి చేసి మేము పార్టీ ఆఫీస్ కడుతున్నాం ఈడ అని చెప్తున్నాడా? ఈ విషయాన్ని దీన్ని క్షుణ్ణంగా ఖండించాల్సింది పోయి గత సంవత్సరం జరిగిన దానికి నేను ప్రతి కమిటీ లేదు, నాయకులు కారణం అని అంటే సరిపోతుందా? అదే నాయకులు దీన్ని సమర్థించాయా? తప్పైతే ఖండించిన వాళ్ళు ఉండరా తెలుగుదేశంలో? సున్నితంగా ఖండించి ఎందుకు జరిగిందని ఆలోచించరా? ఏం జరిగిందో తీసుకొచ్చి కారణాన్ని తీసుకొచ్చి వర్కర్స్ చేత వాళ్ళ పని ఏడున్న అధికారుల చేత పని చేయించాల్సిన బాధ్యత ఏడి అసలు? ఈవో ఏడి? ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఈవో ఏడి? నేను వచ్చి అడిగాను, ఏడి ఈవో? ఏ పని చేయని ఈవో ఎందుకు ఈ దేవాలయానికి? పని చేయని ఎంప్లాయీస్ ఎందుకు ఈ దేవాలయానికి? అవసరమా మాకు? గ్రామ అభివృద్ధి కావాలనుకున్నప్పుడు గ్రామం టెంపుల్ అభివృద్ధి కావాలి. ఆధ్యాత్మిక విధంగా లాస్ట్ గవర్నమెంట్లో అయితే ఆధ్యాత్మికం అనే దానికి లెక్కేసుకుంటే జనాలు బయటకు వచ్చేదానికి ఏదేదో అదే తుకలకు ఏ ఒకటి పెట్టి జనాలు కూడా మీటింగ్లు కూడా పెట్టనీయకుండా చేశారే, బయటకు కూడా రానియకుండా. మేము ఈ గవర్నమెంట్లో మీకు అన్ని అధికారాలు ఇచ్చి మీ చేత పని చేయించిన ఆయన చెత్త విషయం ఏంది, ఇన్ని ఇష్యూ అవడం అంటే చెత్తది, ఈ ఇష్యూ పెద్దది అయిందంటే మేడంకి ఇబ్బంది. చెత్తే కనపడకూడదని చెప్తుంది ఆమె వచ్చేటప్పుడు. మీరేం అధికారులు అధికారులు పని చేయకుండా పోవడానికి కారణం ఏంటి? ఇద్దరు వాచ్మెన్స్ అధికారులు మాట వినలేదండి, మీలో అలసా? వాచ్మెన్ల బలమా? చేపర్ వాచ్మెన్ బలమా? దీనికి ఏడి వచ్చి ఈవో గారు వచ్చి దీనికి సమాధానాలు చెప్పాల్సిన బాధ్యత ఉంది కదా. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఆయన నిరసన తెలిపానని చెప్తున్నాడు, దాన్ని క్లారిటీ ఇచ్చాడు, క్లారిఫికేషన్ ఆయన నోటి మీదే చెప్పారు. ఈ విషయాన్ని ఇంతటితో ముగించి ఈవో గారు వచ్చి దాని క్లారిఫికేషన్ చెప్పి నీట్గా విషయాన్ని అధికారుల దాకా తీసుకెళ్ళి దీని చర్యగా సీసీ ఫుటేజీలు ఇచ్చిన దానికి చర్య ఏ విధంగా తీసుకుంటారు తీసుకొని చేయవలసింది కోరుకుంటున్నాం. జై హింద్.